Hi friends, welcome to my channel MA ATHA RECIPES. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో meal maker curry ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని నీళ్ళను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక కప్ వరకు మిల్ మేకర్లను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి నీళ్ళల్లో వీటిని 2 నిమిషాల పాటు నాననివ్వాలి. 2 నిమిషాల తర్వాత చల్ల నీళ్ళను వేసుకొని నీళ్ళేమీ లేకుండా పిండి తీసుకోవాలి. ఇలానే మొత్తం అన్ని మిల్ మేకర్లని పిండి తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు, ఎండు కొబ్బరి మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇలా వేయించుకొని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత 1 కప్ వరకు నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి రుచి చూసి ఉప్పును వేసుకోవాలి. కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకోవాలి. బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన meal maker curry రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.